సరస్వతీ త్వియం దృష్ట్వా వీణాపుస్తక ధారిణి హంసవాహ సమాయుక్త విద్యాదానకరీ మమ. అర్థం: ఓ సరస్వతీ దేవి, నీవు చేతిలో వీణ పుస్తకాన్ని ధరించి హంసంపై విహరిస్తూ జ్ఞానాన్ని ప్రసాదించే దేవతవు. నన్ను ఎల్లప్పుడూ కరుణించి జ్ఞానం దయచేయాలి. ప్రథమం భారతీనామ ద్వితీయం చ సరస్వతి తృతీయం శారదాదేవి చతుర్థం హంసవాహిని. అర్థం: సరస్వతీ దేవికి ఉన్న పన్నెండు నామాలలో ఒకటి భారతి మాటల రూపిణి, రెండు సరస్వతి జ్ఞానస్వరూపిణి, మూడు శారద శరదృతువులాగా నిర్మలమైనది, నాలుగు హంసవాహిని హంసంపై విహరించేది. పంచమం జగతీఖ్యాతం షష్ఠం వాగీశ్వరీ తథా కౌమారీ సప్తమం ప్రోక్తం అష్టమం బ్రహ్మచారిణి. అర్థం: ఐదు జగతి లోకమంతటికీ ప్రసిద్ధిగలది. ఆరు వాగీశ్వరి మాటల అధిపతి. ఏడు కౌమారి ఎల్లప్పుడూ యౌవనంతో నిండినది. ఎనిమిది బ్రహ్మచారిణి పవిత్రతతో కూడినది. నవమం బుద్ధిధాత్రీ చ దశమం వరదాయిని ఏకాదశం క్షుద్రఘంటా ద్వాదశం భువనేశ్వరి. అర్థం: తొమ్మిది బుద్ధిధాత్రి బుద్ధిని అనుగ్రహించేది. పది వరదాయిని వరాలను ప్రసాదించేది. పదకొండు క్షుద్రఘంట ఘంటానాదంలా మనసును పవిత్రం చేసేది. పన్నెండు భువనేశ్వరి భువనముల అధిపతి. పాయింట్ ఒకటి రెండు భువనేశ్వరి భువనముల అధిపతి. పాయింట్ ఒకటి రెండు భువనేశ్వరి భువనముల అధిపతి. బ్రాహ్మీ ద్వాదశనామాని త్రిసంధ్యం యః పఠేన్నరః సర్వసిద్ధి కరీ తస్య ప్రసన్న పరమేశ్వరి. అర్థం: ఫలశ్రుతి: ఈ పన్నెండు నామాలను ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం చదివే వ్యక్తికి సరస్వతీదేవి ప్రసన్నమై సర్వసిద్ధులను, అన్ని విజయాలను అనుగ్రహిస్తుంది. సామే వసతు జిహ్వాగ్రే బ్రహ్మరూపా సరస్వతి ఇతి శ్రీసరస్వతీ ద్వాదశనామ స్తోత్రం సంపూర్ణం. అర్థం: సరస్వతీదేవి నిత్యం నాలుక మీద జిహ్వాగ్రంలో వాసం చేస్తూ బ్రహ్మస్వరూపిణిగా జ్ఞానం ప్రసాదించాలని ఆశీర్వదిస్తుంది. ఒకటి భారతి మాటల రూపిణి. రెండు సరస్వతి జ్ఞానస్వరూపిణి. మూడు శారద శరదృతువులాగా నిర్మలమైనది. నాలుగు హంసవాహిని హంసంపై విహరించేది. ఐదు జగతి లోకమంతటికీ ప్రసిద్ధిగలది. ఆరు వాగీశ్వరి, మాటల అధిపతి. ఏడు. కౌమారి, ఎల్లప్పుడూ యౌవనంతో నిండినది. ఎనిమిది. బ్రహ్మచారిణి, పవిత్రతతో కూడినది. తొమ్మిది. బుద్ధిధాత్రి, బుద్ధిని అనుగ్రహించేది. పది. వరదాయిని, వరాలను ప్రసాదించేది. పదకొండు. క్షుద్రఘంట, ఘంటానాదంలా మనస్సును పవిత్రం చేసేది. పన్నెండు. భువనేశ్వరి, భువనముల అధిపతి. శ్రీ సరస్వతీ ద్వాదశనామ స్తోత్రం సంపూర్ణం.